అందరికీ నమస్కారం. మహాభారతం గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. బహుశా పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ శ్రీకృష్ణ పరమాత్ముని లీలలు, పాండవుల కౌరవుల మధ్య కురుక్షేత్ర యుద్ధం ఇలా ఎంతో కొంత తెలిసి ఉంటుంది. మహాభారతం గురించి, అందులో వ్యక్తుల గురించి మన పెద్దలు ఎప్పుడూ చెబుతూనే ఉంటారు. అప్పట్లో పద్దెనిమిది రోజుల పాటు ఏకధాటిగా సాగిన కురుక్షేత్ర యుద్ధంలో అప్పట్లో రాజ్యంలోని ఎనభై శాతం పురుషుల జనాభా మరణించారు. ఇప్పటికీ ఈ యుద్ధాన్ని అతిపెద్ద యుద్ధంగా భావిస్తారు. ఈ యుద్ధంలో పాండవులు గెలిచారు, కౌరవులు ఓడారు. అసలు కురుక్షేత్ర యుద్ధమును క్షణాలలో ముగించే అద్భుత శక్తులు ఒక్కరికి ఉన్నాయి. అతనే భీముడి మనవడు, ఘటోత్కచుడు కొడుకు బార్బరికుడు. కానీ కురుక్షేత్ర యుద్ధం మొదలవ్వకముందే శ్రీకృష్ణుడు బార్బరిక్ను చంపేశాడు. అసలు బార్బరిక్ ఉన్న అద్భుత శక్తులు ఏంటి? కురుక్షేత్రంలో బార్బరిక్ ఎందుకు పాల్గొనలేదు? శ్రీకృష్ణుడు బార్బరిక్ను ఎందుకు చంపాడో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాండవుల కౌరవుల మధ్య కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే సమయమైంది. ఘటోత్కచుని కుమారుడు తను కూడా యుద్ధంలో పాల్గొనాలనే ఉద్దేశంతో బయలుదేరాడు. అతని తల్లి మౌరి ఓడిపోయే వారికి అండగా పోరాడి వాళ్లకు గెలుపు అందించాల్సిందిగా అతని చేత ఒట్టు వేయించుకుంటుంది. బార్బరిక్ చిన్ననాటి నుంచి యోధుడిగా పేరు పొందాడు. అతని విద్యలను మెచ్చిన పరమశివుడు అతనికి అత్యంత శక్తివంతమైన మూడు బాణాలను అనుగ్రహించాడు. బార్బరిక్ యుద్ధానికి బయలుదేరిన విషయం శ్రీకృష్ణునికి తెలియడంతో అతన్ని పరీక్షించాలి అనుకున్నాడు. ముసలి బ్రాహ్మణ వేషం ధరించి మార్గం మధ్యలో బార్బరిక్ను కలిశాడు శ్రీకృష్ణుడు. యుద్ధానికి వెళ్ళే మొహమా ఇది, మూడు బాణాలను పట్టుకొని శత్రువులను మట్టి కురిపించే వీరుడుగా బయలుదేరావా అంటూ బార్బరిక్ను శ్రీకృష్ణుడు వెటకారం చేస్తాడు. శత్రు సైన్యాన్ని అంతా మట్టి కరిపించడానికి నా ఒక్క బాణం చాలు అని బార్బరిక్ అంటాడు. మొదటి బాణం ప్రయోగిస్తే అది తను నాశనం చేయాలనుకున్న వారిని గుర్తుపట్టి వస్తుందని, రెండో దానిని వేస్తే అది తను కాపాడాలనుకున్న వాటిని గుర్తుపట్టి వస్తుందని, మూడో బాణం వేస్తే అది తను కాపాడాలనుకున్న వారిని విడిచిపెట్టి మిగతా వారందరినీ నాశనం చేస్తుందని చెబుతాడు బార్బరిక్. బార్బరిక్ ఇంతగా చెప్పిన అయినప్పటికీ శ్రీకృష్ణుడు ఎగతాళి చేయడం ఆపలేదు. పక్కనే ఉన్న రావి చెట్టుపై ప్రయోగించి చూపించమన్నాడు. బార్బరీకుడు ఆ పరమశివుణ్ణి తలుచుకొని బాణం ప్రయోగించడానికి కళ్ళు మూసుకోగా శ్రీకృష్ణుడు టక్కున ఒక రాగి ఆకు తీసుకొని అతని అరికాలు కింద పెట్టుకున్నాడు. బార్బరీకుడు వేసిన బాణం రావి చెట్టు మీద అన్ని ఆకులు గుర్తించి చివరగా కృష్ణుని అరికాలు దగ్గరికి వచ్చి ఆగింది. దీంతో శ్రీకృష్ణునికి అర్థమైంది, బార్బరీకుడు కౌరవుల తరపున కనుక యుద్ధం చేస్తే ఆ బాణాలు పాండవులని వదలవని అనుకున్నాడు. నువ్వు పాండవుల వైపు యుద్ధం చెయ్యాలని శ్రీకృష్ణుడు బార్బరిక్ను అడుగుతాడు. కానీ తను తన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం నేను ఓడిపోయే వాళ్ళ వైపే యుద్ధం చేస్తానని చెబుతాడు బార్బరీకుడు. చివరగా ఒక నిర్ణయానికి వచ్చిన కృష్ణుడు ఎలాగైనా బార్బరిక్ను చంపాలని అని మళ్ళీ ఒక వృద్ధుని వేషంలో వచ్చి ఒక వరం అడుగుతాడు. దానికి బార్బరీకుడు ఏమి కావాలో అది ఇస్తాను అని మాట ఇస్తాడు. దానికి ఆ వృద్ధుడు నీ తల కావాలని అడుగుతాడు. ముసలి వ్యక్తి ఎవరో సామాన్యమైన వ్యక్తి కాదనుకుంటాడు బార్బరిక్. ఇచ్చిన మాట ప్రకారం తన తల ఇస్తానని, కానీ ఇచ్చే ముందు నీ అసలు రూపం చూపించమని అడుగుతాడు. అందుకు వెంటనే ఆ ముసలి వ్యక్తి శ్రీకృష్ణుడిగా మారిపోతాడు. అయితే తలను నరికి ఇచ్చే ముందు శ్రీకృష్ణుని కూడా బార్బరిక్ ఒక వరం కోరుతాడు. కురుక్షేత్ర యుద్ధం జరిగినంతసేపు తను ఆ యుద్ధాన్ని వీక్షించాలని కోరుతాడు. అందుకు అంగీకరించిన శ్రీకృష్ణుడు బార్బరిక్ తలను ఎత్తైన పర్వతం మీద పెడతాడు. యుద్ధం ముగిసిన తర్వాత బార్బరిక్ తలను రూపవతి నదిలో వదిలేస్తాడు శ్రీకృష్ణుడు. అలా వదిలేసిన తల కలియుగంలో రాజస్థాన్లోని కార్గో గ్రామంలో లభించింది. దీంతో అప్పటి రాజు బార్బరీకునికి గుడి కట్టించాడు. శ్రీకృష్ణుని కుట్ర పన్ని బార్బరిక్ను చంపేశాడు అని కొందరు అంటారు. అయితే బార్బరిక్ బతికి ఉంటే కురుక్షేత్ర యుద్ధంలో ఏం జరిగేదో అని కొందరు అంటుంటారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఏది చేసినా లోక కళ్యాణార్థమే అని అందరికీ తెలిసిందే. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు శ్రీకృష్ణుని భక్తులైతే కింద జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.